నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం శ్రావణ మాస బోనాల సందడిలో ఉన్నాం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే mahabubabadలోని హరిజనవాడకు సంబంధించిన దళితులు ప్రతి సంవత్సరం అంటే గత 200 సంవత్సరాలుగా మహావైభవంగా, రంగరంగ మహావైభవంగా mahabubabad పట్టణంలో బ్రహ్మాండంగా డీజే చప్పుళ్ళు, బ్యాండు మేళాల చప్పుళ్ళు, డప్పు చప్పుళ్ళతో, నృత్యాలతో, ఇలా పోతురాజుల వేషధారులతో, శివసత్తుల సిగాలతో బ్రహ్మాండంగా వేలాది మంది ఈ బోనాల పండుగలో పాల్గొంటారు. ఈరోజు ప్రత్యేకంగా హరిజనవాడ నుంచి ప్రత్యేక బోనాల పండుగ ఈరోజు ర్యాలీగా వచ్చి ముందు వారి ఇలవేల్ పైన అంటే కులదైవమైన మన సవార్ లచ్చమ్మ ఆలయం దగ్గర బోనం పెట్టి ఆమెకు నైవేద్యం సమర్పించుకొని భారీ ర్యాలీతో, డీజే చప్పుళ్లతో, డప్పు చప్పుళ్లతో, శివసత్తుల సిగాలతో, అలాగే పోతరాజుల నృత్యాలతో భారీగా వేలాది మంది దళితులు, హరిజనవాడకు సంబంధించిన దళితులు ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా నిర్వహిస్తూ షికార్ఖానగడ్డలోని ముత్యాలమ్మ తల్లి ఆలయం దగ్గర ఈ బోనం సమర్పించడం జరిగింది. మహావైభవంగా, ఎంతో ఉత్సాహపూరితంగా, అలాగే పండగ వాతావరణాన్ని తలపిస్తూ చుట్టాలు, బంధువులు దూర ప్రాంతాల నుంచి కూడా ఈ బోనాల పండుగకు పిలుచుకొని వారికి అన్ని విధాల మంచి చెడులు చూసుకొని ఇది చాలా నిష్ఠతో చేసే బోనాల పండుగ. అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాతనే పచ్చి మంచినీళ్ళైనా ముట్టే ఈ సంస్కృతి గత 200 సంవత్సరాల నుంచి mahabubabad హరిజనవాడ దళిత ప్రజలు ఆనవాయితీగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం వీక్షిద్దాం.
అమ్మా, ఈ బోనాల పండుగ మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
నా వయసు 10 సంవత్సరాలు వచ్చినప్పుడు కానీ చేస్తాను నేను.
అంటే అమ్మవారు మీకు వస్తుందా?
వస్తుందండి, వస్తుంది,
వచ్చి అంటే జరిగేటి జరగబోయేటి అన్నీ చెప్పిస్తుందా?
చెప్తుంది, చెప్తుంది.
అంటే ఈ బోనాల పండుగకు సంబంధించి చుట్టాలు బంధువులు అందరినీ పిలిపించుకుంటారా?
పిలిపించుకుంటామండి, పిలిపించుకుంటాం.
అంటే
సంబరంగా ఉంటుంది. ఈసారి చాలా సంబరంగా ఉన్నది. పోతరాజు మా తమ్ముళ్ళు పోతరాజులు వచ్చిండ్రు, చాలా సంబరం ఉన్నది. కానీ కొంత చింత అనేది ఏదో ఒక మనసులో కొంత చింత ఉన్నది మాకు.
చెప్పండి అమ్మా, ఏంటి?
మాకు కొంచెం సంబరం అనేది లేకుండా పోయింది మాకు. అంటే మా పోతరాజు తమ్ముళ్ళు అని పెట్టిండ్రు కానీ అది అంటే పద్ధతి అనేది లేకుండా మా శివసత్తులను వెనుక ఉండడం మా కొంచెం మాకు బాధగా ఉంది మాకు
లేదు, ప్రాధాన్యత ఇవ్వలేదు. ఏది ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం.
అంటే ఇప్పుడు బోనం తయారు చేయాలంటే ఎంత నిష్ట పాటించాల్సి?
పొద్దున్న తలస్నానం లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసుకొని పొయ్యి మంచిగా పసుపు కుంకుమలతో పెట్టి మట్టి కుండలోనే బోనం చేయాలి. పొద్దున నుంచి అమ్మవారికి నైవేద్యం చెల్లించేదాకా నిష్టతోటి మంచినీళ్ళు తాగకుండా నీళ్ళు ఏం ముట్టుకోకుండా నిష్టగా అమ్మవారికి నైవేద్యం పెట్టినాకనే మేము స్వీకరిస్తాం.
అమ్మవారిని ఏం కోరుకుంటారు?
అంటే ఇంకా మంచిగా జరగాలని, మా శివసత్తులను ఇంకా గుర్తింపు రావాలనేది కోరుకుంటున్నాం.
అమ్మ, మీ పేరు?
ప్రసన్న.
ప్రసన్న గారు, అంటే ఈ బోనాల పండుగ ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు కదా?
అవును, ప్రతి సంవత్సరం జరుపుతారు.
అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు ఇష్టం కూడా తల్లి అంటే.
అంటే చుట్టాలు బంధువులు అందరిని పిలుచుకుంటారా?
అందరూ ఇక ఆడబిడ్డ వస్తుంది కదా, ఇక అందరు వస్తే ఇక కొంచెం కలకల. తల్లి కూడా నాకైతే చాలా ఇష్టం. ఈ ఉప్పలమ్మ తల్లి అయినా ఎల్లమ్మ తల్లి అయినా వీళ్ళందరూ నాకు చాలా ఇష్టం.
అంటే బోనం చేయడం కోసం ఎంతసేపు అంటే ఎంతసేపు శ్రమిస్తారు?
బోనం చేసే వరకు ఏం తినొద్దు అసలు. ఇక మొత్తం కిచెన్ కడిగి తల్లికి బోనం చేసినాక బూదిచ్చినాకనే ఇక తినుడు ఏదైనా. ఇక ఏం బోనం చేసే వరకు ఏం తినొద్దు ఇక.
అంటే తల్లికి నైవేద్యం పెట్టినాకనే
నైవేద్యం చేసినాకనే తినుడు ఇక.
కర్ణ.
కర్ణ గారు, మీరు బోనం తీసుకొచ్చింది కదా, అమ్మవారికి నైవేద్యం పెట్టిండ్రా?
పెట్టినామండి, పెట్టినాము.
పెట్టిండ్రా? అంటే మీ చుట్టాలు బంధువులు అందరూ?
ఆ బోనాల పండుగ మేము ఎప్పుడైనా గ్రాండ్గా బాగా చేసుకుంటాము. ఈ చుట్టాలని ఇంటి పక్క అందరిని పిలుచుకుంటాం, అందరం కలిసి అందరూ ఒకరిసారి ఒకసారి వెళ్ళిపోతారు కానీ మేము అందరం కలిసికట్టుగా ఒకేసారి మా బజార్ మొత్తం ఒకేసారి వెళ్ళొస్తామండి.
అంటే అమ్మవారి దీవెనలు ఉన్నాయా మరి?
ఉన్నాయండి, ఉన్నాయి కాబట్టి ఇట్లున్నాం.
ఉన్నాయా? అందరూ సంతోషంగా. ఎట్లా అనిపిస్తుంది బోనాల పండుగ మీకు?
మాకు ఎప్పుడు సంతోషంగా సంబరంగానే ఉంటుంది.
చెప్పండి, మీ పేరు?
నా పేరు రజనీ అండి.
రజనీ గారు, ఈ బోనాల సంబరాలు ఏ విధంగా జరుగుతాయి మీ దగ్గర?
మా దగ్గర బోనాలు అంటే కొద్ది అంగరంగ వైభవంగా చేస్తాము. పొద్దుగాల లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఒక్క పొద్దులు ఉంటాము. పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అమ్మవారికి బోనం వండి డప్పు సప్పులతోటి మంగళ వాద్యాలతోటి అమ్మవారిని నిష్టగా తీసుకొచ్చి బోనం చెల్లించినాకనే కొబ్బరి నీళ్ళు తీసుకున్నాకనే మేము ఒక్క పొద్దులు విడుస్తాము.
అంటే ఎంతో నిష్ఠతోనే ఒక రోజంతా బోనాలు తయారు చేస్తారు. అంటే ఈ బోనాల పండుగకు రంగరంగ వైభవం అంటే చుట్టాలు బంధువులు అందరూ దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారా?
అంటే ఇక వీలును బట్టి పిలుచుకుంటారు, లేకపోతే లేదు. ఉన్నంతలనైనా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇష్టదైవంగా అందరినీ పూజించుకొని ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తారు. ముందు మా విలవేలుపు సవార్లచ్చమ్మ దేవాలయము, అక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని కొబ్బరికాయలు, పువ్వులు, పండ్లు సమర్పించుకొని చీర జాకెట్ సమర్పించుకొని అక్కడ నుండి ముత్యాలమ్మ తల్లికి ఇక్కడికి రావడం జరుగుతుంది.
ముత్యాలమ్మ తల్లి. చెప్పండి వీరన్న గారు, హరిజనవాడలో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బోనాల పండుగ చేస్తుండ్రు?
ఈరోజు mahabubabad పట్టణ కేంద్రం లోపల మన పాత బజారు హనుమంతునిగడ్డ హరిజనవాడలో సుమారుగా దాదాపు 200 సంవత్సరాల నుండి మరి ఈ యొక్క బోనాల పండుగ ముత్యాలమ్మ తల్లి మరి షికార్ ఖాన్ గడ్డ గోరిల షికార్ ఖాన్ గడ్డ దగ్గరగా ఉన్నటువంటి ముత్యాలమ్మ గారి 200 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత దళితులు ఆరాధ్య దైవంగా భావించి ఆ తల్లిని మొక్కుతూ మా యొక్క కోరికలు, మా యొక్క జబ్బులు అట్లాంటివి తగ్గాలని చెప్పేసి మా పూర్వీకుల కానించి కూడా మేము ఈ యొక్క ముత్యాలమ్మ తల్లిని మొక్కడం జరుగుతుంది. కాబట్టి ఈ వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పట్టణం లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈరోజు mahabubabad జిల్లా తరఫున మరి ఏదైతే బోనాల పండుగ నిర్వహిస్తారో ఘనంగా దానికి మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం.
చూశారు కదా, mahabubabad హరిజనవాడకు సంబంధించిన దళితులు అమ్మవారికి అంటే ముత్యాలమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఎంతో నిష్ఠతో బోనాలు తయారు చేసి అమ్మవారికి, అలాగే ముందుగా వారి కులదైవమైన సవారి లచ్చమ్మకు ఈ బోనం సమర్పించిన తర్వాత డప్పు నృత్యాలతో, అలాగే పోతురాజుల నృత్యాలతో, శివసత్తుల సిగాలతో, డీజే చప్పులతో, బ్యాండు మేళాల చప్పులతో భారీగా తరలి వచ్చిన దళితులు, హరిజనవాడను తరలి వచ్చిన దళితులు అమ్మవారికి బోనం సమర్పించుకున్నారు. ఆ బోనం సమర్పించిన తర్వాతనే వారు ఏదైనా ఆహారాన్ని స్వీకరించే అలవాటుగా, ఆనవాయితీగా వస్తుంది. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.